Women power, girls college అని తెలుసు. ఉమెన్ పవర్ అంటే ఎట్లుంటుందో ఇట్లుంటది. పాపం బిక్కు బిక్కుమంటున్నారు. నెక్స్ట్ ఫ్యూచర్ అంతా మనదే. ఎందుకు? మనం మల్టీ టాస్కర్స్మి. మనము పని చేస్తాము, ఇంట్లోకి వెళ్ళి ఇంటి వ్యవహారాలు చూస్తాము, మళ్ళీ పిల్లల్ని చూస్తాము, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఫ్యాషన్ షాపింగ్లు చేసుకుంటాము, సినిమాలు చూస్తాము, అన్నీ చేస్తాం మనం. వాళ్ళ ఆఫీస్ నుంచి ఇంటికి పోగానే వైఫ్ ఎప్పుడు కాఫీ ఇస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు, అంతేనా? కాబట్టి మనం మల్టీ టాస్కర్స్మి, నెక్స్ట్ ఫ్యూచర్ మనదే. కాబట్టి దానికి ఏం చేయాలి? మనం బాగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలి. ఈరోజు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడానికి ఈరోజు జూనియర్ కాలేజ్, గర్ల్స్ జూనియర్ కాలేజ్కి వచ్చాను. ఫస్ట్ టైం వస్తున్నాను. రియల్లీ ఇంప్రెస్డ్, చాలా బాగుంది. పాత కాలేజీ చదువునికి చాలా బాగుంది. మళ్ళీ నా ఓల్డెన్ డేస్, నా కాలేజ్ టైంకి వెళ్ళాను. హైదరాబాద్లో కోటి ఉమెన్స్లో చదివాను. మా కాలేజ్ కూడా ఇట్టే ఉంటుంది. చాలా పాత కాలేజీ, బ్రిటిషర్స్ కాలంలో కట్టిన కాలేజ్ మాది. మా కాలేజ్లో అప్పుడున్న నిజాం నవాబ్ ఉండేవాడు. ఆయన సెకండ్ వైఫ్ ఉండేదంట. ఆమె రూములు ఉండేటివి, అక్కడ మా క్లాసెస్ జరిగేటివి. కింద గుర్రాల కట్టే రూములు ఉండేటివి, అక్కడ కూడా క్లాసెస్ జరిగేటివి. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అది కాలేజ్ డేస్. మళ్ళీ ఆ డేస్ రావు. డొక్కా సీతమ్మ గారు రాజమండ్రిలో మండపేటలో పుట్టారు పద్దెనిమిది వందల నలభై ఒకటిలో. ఆమె తన జీవితంలో నలభై సంవత్సరాలు దాదాపు ఎవరు పేదవాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా ఆమె ఆమెకు అన్నం పెట్టేది. ఆమె జీవితంలో మ్యాక్సిమం టైము ఎవరింటికి వచ్చి తలుపు కొట్టినా ఏ టైం వచ్చినా కూడా ఆవిడ పేదోళ్ళకి భోజనం పెట్టేది. అందుకని ఈరోజు మన రాష్ట్రంలో ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకాన్ని స్కూళ్ళల్లో ఉండేది మధ్యాహ్న భోజన పథకం. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్కూళ్ళల్లోనే కాదు, జూనియర్ కాలేజెస్లో కూడా జూనియర్ కాలేజెస్లో కూడా మన పిల్లోళ్ళకి మధ్యాహ్న భోజనం పథకం పెట్టుకొని వాళ్ళకి పౌష్టికాహారం ఇవ్వాలా అనే ముఖ్య ఉద్దేశంతో ఈ పథకాన్ని స్కూళ్ళ నుంచి జూనియర్ కాలేజీకి కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. చేసి అందులో మీకు పౌష్టికాహారం ఇచ్చే విధంగా ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా వారానికి ఆరు రోజుల్లో ఐదు రోజులు మీకు ఉడికించిన గుడ్డు గుడ్డు ఇచ్చే విధంగా ఈ యొక్క మెన్యూ తయారు చేయడం జరిగింది. అందులో మూడు రోజులు పల్లీలు బెల్లముతో తయారు చేసిన చిక్కీలు ఇచ్చే విధంగా వెళ్ళింది. ఇది ఐరన్ కోసం అన్నమాట, గుడ్డు ప్రోటీన్ కోసము. దాంతోపాటు ఎముకల పటిష్టానికి రాగి జావ మూడు రోజులు ఇచ్చే విధంగా ఈ మెన్యూను తయారు చేయడం జరిగింది. ఈ మెన్యూ మంచి న్యూట్రిషనిస్ట్తోనూ డాక్టర్లతోనూ అధికారులతోనూ కూర్చొని ఎంతో పరిశోధన చేసి ఎలా పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పి ఒక ఫిక్స్డ్ మెన్యూను తయారు చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెన్యూ వచ్చే విధంగా ఈ యొక్క భోజన పథకాన్ని తయారు చేసి దీన్ని జూనియర్ కాలేజ్ పిల్లలకి ఇప్పుడు అందిస్తోంది. ఈ పథకం కింద ఈ పథకం కింద దాదాపు నలభై నాలుగు వేల కాలేజెస్ లో దగ్గర దగ్గర ముప్పై మూడు లక్షల మంది విద్యార్థి విద్యార్థినులకు ఈ పథకం చేరే విధంగా ప్రభుత్వం దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అంటే కోస్టల్ ప్రాంతంలో ఒక రకంగా తింటారు, కడపలో ఒక రకంగా తింటారు, మళ్ళీ గుంటూరు అటువైపు వస్తే ఒక రకంగా తింటారు. కాబట్టి ఏ ప్రాంతానికి తగ్గట్టు ఆ ప్రాంతంలో ఆ మెన్యూను తయారు చేసి వాటి యొక్క టేస్ట్ కూడా ఆ విధంగా తయారు చేసి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న ఆ యొక్క ఎన్జిఓస్ కానీ ఆ యొక్క సెంట్రలైజ్డ్ కిచెన్స్ కానీ వాళ్ళకి ఈ విధమైన విధానంగా వాళ్ళకి ఒక మెన్యూ తయారు చేసి పంపించడం జరిగింది. ఆ ద్వారా చాలా పెద్ద ఎత్తున ట్రాన్స్పరెంట్ గా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, ఏ విధమైన హడావిడి ఆర్భాటాలు లేకుండా. ఎందుకంటే మనం పని చేసేది our work should speak, not మనం మాట్లాడే మాటలు కాదు, మనం చేసే పని. ఆ విధంగా ప్రభుత్వం వెళ్తా ఉంది. ఈ రోజు ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము విద్యార్థి విద్యార్థులకు యువతకు ప్రధాన ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే ఈ పథకాలు రేపు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా డైరెక్ట్ గా కాలేజెస్కి వెళ్లే విధంగా ముందుకు వస్తున్నారు జూన్ నుంచి. దాంతోపాటు తల్లికి వందనం కింద ఇచ్చే ఫీజులు కూడా రేపు జూన్ నుంచి ఈ సంవత్సరం ఇచ్చేస్తారు. అలాగనే డిఎస్సి పోటీ పరీక్షలు పెట్టేసి జూన్ అకాడమిక్ ఇయర్ కల్లా ఎవరెవరు డిఎస్సికి అప్లై అవుతున్నారో వాళ్ళకందరికీ పరీక్ష చేసి వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చే విధంగా, ఉద్యోగం ఇచ్చే విధంగా ముందుకెళ్తున్నారు. డెఫినెట్ గా ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, యువత కోసం పనిచేసే ప్రభుత్వం. రాబో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. రేపు మీరు ఇక్కడి నుంచి గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసుకుని బయటికి వెళ్ళగానే మీ అందరూ ఉద్యోగాలు చేయాలా, ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క యువత ఉద్యోగం చేయాలా, ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆంటర్ప్రెన్యూర్ ఉండాలా. వీళ్ళందరూ ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఆర్థికంగా వీళ్ళందరూ సపోర్ట్ చేసి మన ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంలో నారా chandrababu naidu గారు ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మార్చి కల్లా మనకి ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి now it is time to fun, games, play అంతా అయిపోయింది.
సంక్రాంతి అయిపోయినప్పటి నుంచి చక్కగా చదువుకొని మంచి మార్క్స్, ఒకరు ఇంకొకరితో పోటీ పడతా చదువుకొని మంచి మార్క్స్ తీసుకురావాలా, కడప జిల్లాకు పేరు తేవాలా, మీ అమ్మా నాన్నలకు పేరు తేవాలా, మీకు చదువు చెప్పిన మీ టీచర్లు, లెక్చరర్స్, ప్రిన్సిపల్స్కి పేరు తేవాలా, అలాగనే నాకు కూడా పేరు తేవాలా. మనం ఇక్కడ మహిళ గెలిచినాక మహిళల ఉత్తీర్ణత శాతం కడపలో పెరిగిందని పేరు తెచ్చుకోవాలా. ఏమంటారు? Thank you very much.
ఈరోజు అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న ప్రిన్సిపల్ గారి కోరిక మేరకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్యే గారు మాధవి గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు. ఇంతకుముందు ఎప్పుడన్నా గర్ల్స్ హై స్కూల్లో కానీ గర్ల్స్ బాయ్స్ హై స్కూల్లో కానీ మధ్యాహ్న భోజనం ఎప్పుడన్నా చూసారా? మరి ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసింది ఎవరు? నారా chandrababu naidu గారు. గుర్తుపెట్టుకుంటారు కదా. మీకు అందరి కోసం రేపు మీరు ఇంటర్ అయిపోయి డిగ్రీ అయిపోయి పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేసిన తర్వాత రెడీగా నాలుగైదు సంవత్సరాల్లో పెద్ద పెద్ద IT సంస్థలన్నీ కూడా తీసుకొచ్చేదానికి ఈ ప్రభుత్వం ప్లాన్ చేస్తూ ఉంది. దాని ద్వారా లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి వస్తున్నాయి. మీరందరూ కూడా బ్రహ్మాండంగా సెటిల్ అయిపోతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి ఎంటర్ప్రీనర్స్గా తయారు కావాలా. ఇప్పుడే మేడం చెప్తా ఉంది మీరందరూ ఎంటర్ప్రీనర్స్ కావాలని, ఉమెన్ అంతా మల్టీ టాస్కర్స్ కావాలని చెప్తా ఉంది. మేము కూడా ఏం తగ్గంలే, సూపర్ టాస్కర్స్, ఇబ్బంది ఏం లేదు, మేము కూడా ఏం తగ్గం. మేము తయారు చేస్తేనే వీళ్ళంతా మల్టీ టాస్కర్స్ అవుతాండారు. ఆ విషయం మీరంతా గుర్తుపెట్టుకో. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం డొక్కా సీతమ్మ గారి గురించి ఇప్పుడే చెప్పారు మేడం కూడా. ఏ పేదవాళ్ళు వచ్చినా కూడా అన్నం పెట్టడం. మనిషి బతకడానికి అన్నం తినాల, తినడానికి బతకూడదు, బతకడానికి తినాల. దానికి ఆమె చేసిన గొప్ప పుణ్యకార్యం ఏంటంటే భోజనం పెట్టడం. అందుకే చరిత్రలో ఇట్లాంటి వాళ్ళను కూడా గుర్తు పెట్టుకొని మనము ఇవన్నీ మాట్లాడుకుంటాం. వాళ్ళంతా చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాలు మీకు కూడా తెలియాల. మనం కూడా ఎప్పుడూ ఆకలితో వచ్చిన మనిషికి అన్నం పెట్టడం ఒక గొప్ప ఆలోచన, దాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. నేను కూడా ఏ టైం అయినా భోజనం టైంలో మా ఇంటికి ఎవరు వచ్చినా రాండయ్య తిందామంట. ఏముంటే అది పెడతాం, పప్పు ఉంటే పప్పు పెడతాం, చట్నీ ఉంటే చట్నీ పెడతాం. అది మా నాన్నగారు నేర్పించిన అలవాటు, నాకు కూడా అట్లే వచ్చింది. ఒక్కోసారి మా అమ్మ అయితే ఇంతకుముందు అరిసేది, చెప్పాలి కదా ఐదు మంది వస్తున్నారా పది మంది వస్తున్నారా, నేను రెడీగా పెట్టాలి కదా, నువ్వు ముందే చెప్తే ఏమి అని. ఆమె కూడా మా అమ్మ అయితే ఎంతమందికి వండి పెడతా ఉన్నిందో ఆ రోజుల్లో.
అట్లా ఎవరు ఇంటికి వచ్చినా కూడా వండి పెట్టడం అలవాటు చేసుకోవాలా. ఎంత ఉంటే అంత, శక్తి ఎంత ఉంటే అంత. ఇది గొప్ప వరం, అది గొప్ప పుణ్యకార్యం. మీరందరూ కూడా భవిష్యత్తున్న పిల్లలు, మీరందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలా ఈ విషయాన్ని. మా అక్క కూడా ఇదే కాలేజీలో బైపీసీ చదివింది. నేను ఆమె కంటే చాలా చిన్నవాడిని, ఇదే కాలేజీలో బైపీసీ చదివింది, నాకు బాగా గుర్తు. మీరందరూ బాగా చదువుకోవాలా, చరిత్రకారులను గొప్ప పనులు చేసిన వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలా. ఈ సమాజం కోసం, ఈ ప్రభుత్వం ముఖ్యంగా యువత కోసం, మహిళల కోసం తెస్తున్న ప్రతి కార్యక్రమాన్ని భవిష్యత్తులో అది మీకోసం తయారు చేస్తున్న కార్యక్రమాలు. మీరందరూ కూడా సోషల్ మీడియాకు బానిసలు కావద్దు. ఎవ్వరు కూడా సోషల్ మీడియాకు బానిసలు కావద్దు. ఈ ఫేస్బుక్లకు, ఈ ఇన్స్టాలకు ఎవడో వచ్చి బయట గేట్ దగ్గరకు వచ్చి ఆ మెసేజ్లు పెట్టేసి అట్రాక్ట్ అయిపోయి మీ జీవితాలు ఎవరు పాడు చేసుకోవద్దు. తల్లిదండ్రులు చెప్పిన మాట, మీ లెక్చరర్లు చెప్పిన మాట, మీ ప్రొఫెసర్లు చెప్పిన మాట విని మీ జీవితాలు బాగు చేసుకోవాలి. మంచి భోజనం ఏర్పాటు చేసింది ప్రభుత్వం మీకోసం. ఆరు రోజులు ఆరు రకాల మెనూలు, కోడిగుడ్డు కూడా ఉందా, కోడిగుడ్డుతో సహా ఇవన్నీ కూడా మంచి ప్రోటీన్ ఫుడ్. మీరు తినాలా, బాగా చదువుకోవాలా, స్పోర్ట్స్ కూడా ఆడాలా, మంచి కాన్ఫిడెన్స్ రావాలా, మీకు ఆత్మవిశ్వాసం మీలో మీకు పెరగాల. అప్పుడే మీకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. మీకు ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఎప్పుడైనా మీ పిల్లలు కానీ తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కాలేజ్ నుంచి నాకు కంప్లైంట్స్ వస్తే కూడా నేను చాలా యాక్షన్ తీసుకున్నా. కాబట్టి మీరు ఎవ్వరు కూడా బయటకు వచ్చి బైక్ వచ్చి ఎవడో హారన్ కొడితేనో ప్రేమలు గీమలు లవ్వులు ఇవన్నీ పోకుండా బాగా చదువుకోవాలా. ఇంటర్మీడియట్ పిల్లలు మీరంతా. Okay, we promise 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 అనేది మీ పేరెంట్స్కి చెప్పాలా. Promise to my parents. Very good, very good.